దేనికి ఎక్స్పోజింగ్?
నిన్ను టెంప్ట్ చేయడానికి.
టెంప్ట్ చేసి ఏం చేస్తావు?
నువ్వంటే ఇష్టం నాకు.
నేనంటే ఇష్టమా?
నీకోసమే ఇట్లొచ్చింది.
వీక్ కాదు, స్ట్రాంగ్ నేను.
మేము స్ట్రాంగే.
ఇలాంటి డ్రెస్ వేసుకొని ఏమన్నా ఏం బదనం చేద్దాం అనుకుంటున్నావు మరి నువ్వు?
నువ్వే కదా చూసేది చేసేది.
నీతోనా?
ఆ రోజు నువ్వు చేసింది హోటల్లో వీడియోస్ నీకు గుర్తులేదా?
అబద్ధాలు మాట్లాడకు, చెప్పు తీసుకొని కొడతా ఇక్కడనే.
నోటికి ఎంతో అంత మాట్లాడకు, చెప్పేది కాస్త విను.
నేను చెప్తూ
పెట్టాలా పబ్లిక్లో?
ఏం చేసినా.
పెట్టాలా పబ్లిక్లో?
Hello guys, welcome to our channel Surigadu Bangaram. Guys, దగ్గరలో 50K family దగ్గర మనం వచ్చాము. గైస్, చాలా మంది మస్తు సపోర్ట్ చేస్తున్నారు, మస్తు అనిపిస్తుంది. 4 years కష్టపడ్డా కదా, కష్టపడితే ఏదైనా సాధిస్తాం అని ఎవరైనా అనుకుంటే నిజంగా సాధించవచ్చు. ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది గాయస్, ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్, అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్, ఆమె అంటే చిన్న చిన్న స్కామ్ చేస్తుంటదంట. ఎలాంటి స్కామ్స్ అంటే, ఇప్పుడు ఎవరి దగ్గరైనా పైసలు ఉన్నట్టు కనిపిస్తే అతనికి గోకే, అలాంటి క్యారెక్టర్ అంట అమ్మాయి. నా ఫ్రెండ్ చాలాసార్లు చెప్పింది, ఆమెతో జాగ్రత్త ఉండు, ఆమె ఇలాంటి పనులు చేస్తుంది, నేను ఎక్కడైనా ఇరికిస్తుంది, బ్లాక్ మెయిల్ అయినా చేస్తుంది, ఆమె పడుకోవడానికైనా రెడీ ఉంటుంది ఆమె, అలాంటి క్యారెక్టర్ ఉన్న అమ్మాయి జాగ్రత్త ఉండని చాలాసార్లు చెప్తుండేది. అమ్మాయి ఇప్పుడు మన రూమ్కి వస్తాను చెప్తుంది. నేను ఎందుకు కెమెరా రోల్ చేస్తున్నానంటే, ఆమె నైట్ చాలా ఘోరంగా మెసేజ్ చేస్తుండే. నా ఫ్రెండ్ చెప్పింది రికార్డింగ్ అయినా ఉంది, ఈమె అన్ని స్క్రీన్ షాట్ అయినా పెట్టుకున్నాను, రికార్డింగ్ అయినా ఉంది, కాల్ మాట్లాడింది, 1 hour దాకా కాల్ మాట్లాడింది, ఆ రికార్డింగ్ అయినా ఉంది. ఇక్కడ వచ్చి ఆమె ఎలా బిహేవ్ చేస్తుంది, ఆమె పట్ల మనం ఎలా జాగ్రత్త ఉండాలి, ముందు నుంచే నేను ప్రీ ప్లాన్లో ఉన్నాను. ఆమె వస్తుంటుంది, ఆమె ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఇలా. ఇప్పుడు నేనైతే యూట్యూబర్ని, నేను ఎంతైనా తెగిస్తాను, వేరే వాళ్ళు ఉంటే ఒక్కొక్కరు పరువు ప్రతిష్ట కోసం చూస్తుంటారు, మన జోలికి ఎవరు రారు. అదే ఆమెకి ఏదో ఒక మన నుంచి ఒక బుద్ధి చెప్పాలి, ఆమెకు రైట్ పాత్కి వెళ్ళాలని నా ఇంటెన్షన్. నేను ఆమెను పిలిపిస్తున్నా, పిలిపించి మాట్లాడుతున్నా. చిన్న ఏజ్ ఉంటుంది, 21 అలా. ఆ ఏజ్ ఉన్న అమ్మాయి ఇలా చెడు దారికి అలవాటు పడింది, అది తెలుసుకొని ప్రాబ్లం అయితే సాల్వ్ చేద్దాం. గైస్, ఇప్పుడు అమ్మాయి 10 minutesలో మన లొకేషన్ దగ్గర వస్తుందంట. ఇప్పుడు కాల్ చేసింది. A to Z ప్రతి విషయం కెమెరా ముందే తెలుసుకోవాలనుకుంటున్నా. ఆమె ప్రాబ్లం ఏంటి, చాలా ఇలాంటి కేసులు నాకు చాలా రిపీట్ రిపీట్గా వస్తున్నాయి సార్. వాళ్ళ ప్రాబ్లం వాళ్ళు సాల్వ్ చేసుకోవాలి, నన్ను ఏం చేస్తారని బ్లాక్ మెయిల్ అంటే ఇది అంటే సరే ఏదైనా అవ్వని. హాయ్, ఏమైంది, చాలాసేపు అయింది, ఎటుపోయి వచ్చినావు?
బయటికి వెళ్ళి వచ్చిన, నీతో కొంచెం మాట్లాడాలి.
చెప్పు, ఏదో అప్పటి నుంచి అంటున్నావు మాట్లాడాలి మాట్లాడాలని, ఏం మాట్లాడుతావు నాతో?
నాకు నువ్వంటే ఇష్టం, నువ్వు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
దేనికి పెళ్ళి, దేనికి ఇష్టము?
నీ పైన క్రష్ ఉంది, నీతో బతకాలని ఉంది నాకు.
నువ్వు చదువుకోవడానికి వచ్చినావు, చదువుకోవచ్చు కదా, ఇవన్నీ ఎక్స్పోజింగ్ చేసి ఎందుకు ఇది? ఇది మీ ఇంట్లో తెలిస్తే ఏం చేస్తావు?
అదంతా నాకు తెలియదు, ఇప్పుడు నువ్వు కావాలి నాకు.
కావాలా?
కళ్ళలో కళ్ళు చెప్పు.
కావాలంటే ఏం కావాలి చెప్పు? నేను కావాలా? నాకు ఇష్టం లేదని చెప్పాను కదా, ఇవన్నీ ప్రేమ దోమ నాకు అలాంటి ఇష్టం లేదని చెప్పేసిన కదా.
నాకుంది,
నీ ప్రాబ్లం ఏంటి? నువ్వు చదువుకోవడానికి వచ్చినావు కదా, చదువుకోవచ్చు కదా. మీ ఫ్రెండ్కి తెలుసా నేను నన్ను ఇష్టపడుతున్నావు? నేను మీ ఫ్రెండ్కి తెలుసా?
నాకు అదంతా అవసరం.
నేను
నాకు నువ్వు కావాలి, కావాలంటే కావాలి.
అదే విషయము మీ ఫ్రెండ్కి తెలుసా అంటున్నా. నాతో మాట్లాడుతున్నావు అని, నన్ను ఇష్టపడుతున్నావు అని మీ ఫ్రెండ్కి తెలుసా అంటున్నా.
నాకు అదంతా సంబంధం లేదు. నాకు నువ్వు కావాలి, కావాలి, కావాలి.
సంబంధం లేదంటావు, అన్ని లేదంటావు, మళ్ళీ కావాలంటావు. ఏంది నీతో నేను అసలు? నాకు అసలు అర్థమవుతలే నీ ప్రాబ్లం ఎందుకు, దేనికి కావాలి? చెప్పు, మాట్లాడు.
నువ్వంటే ఇష్టం నాకు.
నేనంటే ఇష్టమా?
నీకోసమే ఇట్లొచ్చింది.
దేనికి? నా కోసం ఎక్స్పోజ్ దేనికి ఎక్స్పోజింగ్?
నిన్ను టెంప్ట్ చేయడానికి.
టెంప్ట్ చేసి ఏం చేస్తావు నన్ను?
పెళ్లి చేసుకుంటా, నీతో పిల్లల్ని కంటా.
పెళ్లి చేసుకుంటావా? నాతో పిల్లలు కన్నా ఇంకా కథలు ఎందుకు చేస్తున్నావు? నువ్వు చదువుకోవడానికి వచ్చినావు, చదువుకోక ఇవన్నీ ఎందుకు?
నీకు ఇంట్రెస్ట్ లేదా నా పైన? నా కళ్ళలో చూసి చెప్పు.
నాకు ఇంట్రెస్ట్ లేదు నువ్వంటే.
అక్కడ ఉంది నువ్వే.
అబ్బో, నువ్వన్నీ మాటలు ఎక్కువ నేర్చుకున్నావా
నిజంగా చెప్పు, నీకు నేనంటే ఇష్టం లేదా?
నువ్వు? ఎంతమంది ఇలా పులిహోర కలుపుతున్నావు?
నీతోనే.
నాతోనేనా? నిజం మాట్లాడు.
నిజమే చెప్తున్నా, నీతోనే. నువ్వు ఒప్పుకుంటే నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
నేను అలాంటి ఇంట్రెస్ట్ లేదని ఓ 100 లక్ష సార్లు చెప్పాను.
నాకు నీ పైన ఉందబ్బా ఇంట్రెస్ట్.
నైట్ ఏం చేసినావు అని ఎంతగానో మాట్లాడుతున్నా, డీప్గా మాట్లాడుతున్నావు నువ్వు అసలు నాతో. ఏమనుకుంటున్నావు నా గురించి అసలు నువ్వు?
నీ గురించి అనుకోవడానికి ఏమీ లేదు, కానీ
మరి ఎంత డీప్గా మాట్లాడుతున్నావు, ఇది చేస్తున్నావు, అన్నీ చేస్తున్నావు నాతో, దేనికి ఇవన్నీ? ఏం చేద్దామని?
ఇష్టం ఇష్టం నువ్వంటే.
నా గురించి తెలుసు కదా, నేను యూట్యూబ్ ఫీల్డ్లో ఉన్నా.
నా గురించి నీకు తెలుసు కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు?
నీ గురించి నాకు తెలుసు, ఓకే. ఫైనల్గా ఎలా వస్తావని నాకు తెలియదు, నీ దారికి వస్తావని.
నాకు తెలీదు నేను ఫైనల్గా ఇలా వస్తానని.
ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు?
నాకు ఒక 10,000 కావాలి.
పైసలు ఇస్తా, పైసలు ఇస్తా, మళ్ళీ నువ్వు పెళ్ళి మెల్లి అన్ని ఏదో 1,90,000 మాట్లాడుతున్నావు, దేనికి ఇవన్నీ?
నాకు పెళ్ళి కావాలి, డబ్బులు కావాలి.
పైసలు ఏమైనా అవసరం ఉంటే అడుగు, ఇచ్చేస్తా. నీ గురించి అన్నీ తెలుసు నాకు, ఇవన్నీ కథలు చేస్తున్నావు ఎందుకు బయట?
ఎవరు చెప్తారు నా గురించి నీకు?
నీ గురించి ఎవరు ఎందుకు చెప్పరు? అందరు చెప్తారు. ఎందుకు చెప్పారు?
అందరు ఎవరు చెప్తారు?
నువ్వు ఏ చేసే పనులు చెప్పారా బయట?
నేనేం చేసినా?
తెలుస్తుంది, తెలుస్తుంది. కొన్ని డేస్ ఆగు, అన్నీ బయటికి తీసుకొస్తా.
చేసా?
నాకు నా ఛానల్ చూస్తున్నావు, నేను ఎలాంటి కేసెస్ డీల్ చేస్తున్నానో తెలుసు నీకు, అన్నీ తెలుసు.
నీకు కూడా నేను తెలుసు కదా.
ఏం తెలుసు?
ఏం తెలీదా?
ఏంది చెప్పు?
ఏం చెప్పు, చెప్పవు, ఏం మాట్లాడవు, మళ్ళీ ఏదో ఇవన్నీ డ్రెస్ ఏంది, నువ్వేంది, ఇట్లనే వస్తాను.
నిన్ను టెంప్ట్ చేయడానికి ఏం రాలేదు.
టెంప్ట్ చేయడానికి నేను పెద్ద, నేనేం వీక్ కాదు, స్ట్రాంగ్ నేను.
మేము స్ట్రాంగే.
మరి ఇలాంటి డ్రెస్ వేసుకొని ఎవరిని ఎవరిని ఏం బదనం చేద్దాం అనుకుంటున్నావు మరి నువ్వు?
నేను నువ్వే కదా చూసేది చేసేది.
నీతోనా? అయితే అన్ని విప్పుకొని రావచ్చు కదా మరి, నేనే కదా చేసేది చూసేదంటే.
దానికి టైం ఉంది.
టైం ఉందా? నోరు ఉందని ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నావు నువ్వు. అసలు కొద్ది పద్ధతిగా ఉండాలి. ఇది ఇంట్లో తెలిస్తే ఏం చేస్తావు?
చూసావా నీ కళ్ళు కూడా అటే పోతుంది.
అటు వెళ్ళిపోతుందా? నువ్వు పెద్ద ఐశ్వర్య దిగి వచ్చినావని
అంత కాకపోయినా కొంచెం అయితే కదా.
కొంచెం అయితే ఉందా నీ పైన? అలాంటి నాకేం ఫీలింగ్ లేవు. కానీ
చూద్దామా ఉందో లేదో.
ఏం చూస్తావు చెప్పు.
ఇంత చూసినా నువ్వు టెంప్ట్ కాలే.
నిన్న నీతోనే ఇంకా టెంప్ట్ అవ్వాలి నేను. చేస్తున్న వేషాలన్నీ చెప్తాను మీ ఇంట్లో.
నిజంగా చెప్పాలంటే నువ్వంటే ఇష్టం, అది మాదిరి.
ఏదో మాదిరిగా మాకు దగ్గర రాగాలు తీసి మాట్లాడక, ఏ మాదిరి వద్దు మాకు. నీకేం కావాలి చెప్పు, అది చూసుకొని వెళ్ళిపోగానే ఎవరిని ఇష్టం ఇష్టం అని మాట్లాడకు ఇక్కడ.
10,000 కావాలి.
దేనికి 10,000? రీసెంట్లీ ఇచ్చినాను పైసలు. పైసలు ఏడంగా నేను చెట్లు కాస్తున్నాయా?
అమ్మాయిలకు పర్సనల్స్ ఉండవా? అంటే
ఏ నేను ఎందుకు తీర్చాలి మీ పర్సనల్? చూసుకో బయట.
నువ్వే కదా ఇంతకు ముందు ఎవరు ఇచ్చింది, నువ్వే ఇచ్చింది, ఇప్పుడు కూడా నువ్వే ఇవ్వాలి.
ఏదో ఇబ్బందులు ఉన్నావని ఇచ్చినాను. ప్రతిసారి నేను ఇవ్వాలంటే ఎందుకు ఇస్తా నేను?
ఇప్పుడు ఉన్నది కూడా ఇబ్బందిలోనే. నాకు కావాలి ఒక 1 lakh.
కథలు చెయ్యకు. 1 lakh 1 lakh అంటే మా దగ్గర లేవు. కానీ నీ పరిస్థితి ఏంది? ఎందుకు పైసలు అడుగుతున్నావు?
చూపెట్టాలని వీడియో
ఏం వీడియో?
నువ్వు చేసింది, నువ్వు చూసింది
ఏం వీడియోస్ ఉన్నాయి నీ దగ్గర? నేనేం చేసినా?
చూడు. పెట్టాలా పబ్లిక్లో?
ఏం చేసినా
పెట్టాలా పబ్లిక్లో?
పబ్లిక్లో పెట్టుకో, ఎక్కడైనా పెట్టుకో, నీతో నాకేం సంబంధం?
ఫస్ట్ ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది.
ఎక్కడైనా పెట్టుకో. నువ్వు ఎవరు అసలు?
నీకు తెలీదా?
నీ ఇంట్రెస్ట్ నువ్వు ఇంట్రెస్ట్ లేకుండా నా దగ్గర వచ్చినావు.
తెలియకుండానే ఈ వీడియో వచ్చిందా? నీకు లేకుండా నా దగ్గరకు వచ్చినావు నువ్వు?
నువ్వు నాకు ఎట్లా పరిచయం?
నువ్వు నాకు ఎట్లా పరిచయం?
మీ ఫ్రెండ్ ద్వారా నువ్వు పరిచయం నాకు.
నువ్వు కూడా అంతే.
అయితే మరి ఏం వీడియో తీసుకున్నావు నువ్వు?
నువ్వేం వీడియో చేసినావు మరి?
ఏం వీడియో చేసిన నేను నీతో?
తెలీదా నీకు?
ఏం చేసినా చెప్పు మరి.
చూడు మరి, చూడు, ఇదే చూడు.
ఏం చూడాలి?
పెట్టాలా పబ్లిక్లో?
ఈ వీడియో వేయడానికి వచ్చింది నీకు?
తెలీదా నీకు? చేసింది నువ్వేగా, ఇప్పుడు ఎక్కడిదంటావు?